ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకొని ఎంతో కొంత పాత్ర నిర్వర్తిస్తే దాంట్లో తప్పకుండా డ్రగ్స్ అరికట్టడం అనేది చాలా సింపుల్. ఈ రోజు నుంచి మీ ఇళ్ళలో ఎవరెవరు ఫాదర్స్ బాగా తాగుడు వ్యసనానికి అలవాటు అయిండో, చెడు అలవాట్లు ఉన్నాయో, ఎనీ చెడు అలవాటు, దాన్ని మాన్పించడానికి మీరంతా గట్టి కృషి చేయాలి. చేస్తారా? ఎందుకో కాదు, అవుతుంది, మీతోటి అవుతుంది. ఏడవండి, అన్నం తినక తాగితే మేము, నువ్వు మానేస్తేనే మేము స్కూల్కు పోతాం, లేదంటే ఇంట్లో ఉండి అన్నం తినకుండా ఏడుస్తాం. ఇట్లనే కాళ్ళు పట్టుకోండి గట్టిగా. ఏడిస్తే ఎవరైనా కరిగిపోతారు, మనసు కరిగిపోయి తగ్గించుకుంటాడు. మీ అభివృద్ధి కోసం, మీ కుటుంబం బాగు కోసం కొన్ని అలవాట్లు మానుకొని, ఇది ఎక్కువ రోజు తాగడం కంటే ఏదో ఎప్పుడో ఒకసారి తాగడం వేరు. రోజు 200, 500 అంటే నెలకు 15,000 అవుతాయి, 6,000 అవుతాయి. 6,000 అంటే రూమ్ కిరాయి వస్తాయి, సరుకులు వస్తాయి అన్ని. మీరంతా middle class, below middle class family కాబట్టి దీన్ని ఫస్ట్ మీ కుటుంబం నుంచే. మీ ఇళ్ళలో అందరూ డ్రగ్స్ అంటే ఏదో బయట కాస్ట్లీ తెచ్చుకుంటారని కాదు, రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఏం పని లేకుంటే తెచ్చిన అన్ని ఖర్చు పెడుతున్నాను అనుకో, మీ కుటుంబం మిమ్మల్ని ఎట్లా చూసుకుంటాడు? ఇదే మనకు ఇంపార్టెంట్ టాపిక్ ఇది. మీరందరూ గట్టి ప్రయత్నం చేయాలి. మీకు హెల్ప్ కావాలంటే టీచర్స్ ద్వారా మా దగ్గరికి రండి, మీ పేరెంట్ని పిలిపి కౌన్సిలింగ్ చేస్తాం. ఏమి కొట్టాల్సింది కాదు ఇది. పరివర్తన తీసుకురావాలంటే కౌన్సిలింగ్ ద్వారా. ఇంకా బాగా అడిక్ట్ అయితే డీ అడిక్షన్ సెంటర్లో వేపిస్తాం. దానికి అయ్యే ఖర్చు ప్రభుత్వం తరపు నుంచి మేము పెట్టిస్తాం. మీకు అన్ని విధాల టీచర్స్ ద్వారా మీరు ఏ ప్రాబ్లం ఉన్నా మాకు ప్రొజెక్ట్ చేయండి, మేము దాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఈ రోజు ఇంత చక్కటి వాతావరణంలో మీ స్కూల్ కూడా ఇప్పుడు కలర్స్ అంతా నీట్నెస్ అయినాక, గ్రౌండ్ లెవెల్ అయినాక చాలా బాగున్నది. ఈ చక్కటి వాతావరణాన్ని మనం 15th August grand celebrate చేసుకుందాం. ఈ సందర్భంగా చెప్తున్నా ఏంటంటే, మీ అందరికీ అన్ని రకాల ఆటల పోటీలు పెట్టిస్తా మీ పీటీ గారి ద్వారా. ప్రతి విభాగంలో first, second, third, first, second, third, first, second, third, age బట్టి, క్లాస్ బట్టి, high school, primary high school రెండింటిలో మొత్తం పెట్టించేసి ఆ రోజు మరొక పెద్ద పండుగ లెక్కనే చేసుకుందాం. అందరికీ అన్ని రకాల అందరు పార్టిసిపేట్ చేయాలి. Cultural activities, sports, indoor, outdoor, ఎవరికి ఏది ఉందనేది ఆ రోజు మీ టాలెంట్ చూపెట్టేసి ప్రతి ఒక్కరు ప్రైజ్ వచ్చేటట్టు కృషి చేద్దాం, భారీ ఎత్తున పెడదాం.
మా వద్ద రాలేనప్పుడు టీచర్ సహకారం తీసుకొని వాళ్ళ ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే సమాజంలోంచి గంజాయి, కొకైన్ ఇలాంటి ఏ రూపంలో ఉన్న మత్తు పదార్థం, దానివల్ల జీవితాలు నాశనం అయిపోతాయి. అందుకని మనం ఏమంటున్నాం? Say no to drugs అనాలి. Say no to మత్తు పదార్థాలు వద్దు, జీవితం ముద్దు. ఈ సొసైటీ నుంచి మనందరము మనిషి యొక్క ప్రతి ఒక్కరు భాగస్వామ్యం అయితే త్వరలోనే, అంటే దీన్ని ఒక ఉద్యమంగా ఒక వారం రోజుల నుంచి రకరకాల ప్రోగ్రాంలు చేస్తున్నాము. 21 నుంచి 26.